Pura Local.
Welcome to Pura Local. ఇంట్లో అనవసరమైన ఖర్చు చేస్తున్నప్పుడు డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయా అనే మాట మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. కానీ నిజంగా చెట్లకు డబ్బులు కాసే చెట్టు ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ప్రస్తుతం బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో ఈ పరిశోధన ప్రాధాన్యత సంతరించుకుంది. చెట్టు ఆకుల నుంచి బంగారం తీయొచ్చని వీరు గుర్తించారు. జియోలాజికల్ సర్వే ఆఫ్ Finland ఔలు విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు చెట్లలో ఈ సహజ ప్రక్రియను కనుగొన్నారు. నార్వే స్ప్రూస్ అనే చెట్ల ఆకులు సూదుల మాదిరిగా ఉంటాయి. వీటిలో అత్యంత సూక్ష్మమైన బంగారు కణాలు ఉండటాన్ని శాస్త్రవేత్తలు గమనించారు. చెట్లో ఉండే సూక్ష్మజీవుల చర్యల ద్వారా ఈ బంగారం ఉత్పత్తి అవుతుందని, ఈ ప్రక్రియ జరగడానికి యంత్రాలు లేదా రసాయనాలు అవసరం లేదని శాస్త్రవేత్తలు అంటున్నారు. నార్వే స్ప్రూస్ చెట్లలో విభిన్న రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. ఇవి రసాయనిక ప్రతిచర్యలను ప్రేరేపిస్తాయి. P three O B forty two Q bacterium, Corynebacterium వంటి బ్యాక్టీరియా ఈ చెట్లలో పుష్కలంగా ఉన్నట్లు డిఎన్ఏకే సీక్వెన్స్ లో తెలిసిందే. సూదిగా ఉండే ఆకులు చిన్న ప్రయోగశాలగా పనిచేస్తాయి. మట్టి నుంచి ద్రవ రూపంలో బంగారం చెట్ల వేళ్ల ద్వారా ప్రయాణించి ఆకులు సూదుల్లోకి చేరుతుంది. సూక్ష్మజీవులు ఈ ఆకుల సూదుల్లో బయోఫిలిం వంటి సొరను సృష్టిస్తాయి. ఈ ద్రవ రూపంలోని బంగారం ఈ ఆకుల సూదుల్లోకి చేరి ఘన రూపంలో అత్యంత సూక్ష్మ కణాలుగా మారుతుంది. నీటి ప్రవాహ మార్గాలు, సూక్ష్మజీవులు స్థానిక పరిస్థితులు అనుకూలంగా ఉన్న ప్రాంతంలోని స్ప్రూస్ చెట్లకు మాత్రమే ఈ బంగారం పండుతుంది. ఇది పూర్తిగా పర్యావరణ హితకరమైన పద్ధతి. ప్రస్తుతం తవ్వకాలు, భూ రసాయనిక అధ్యయనాల ద్వారా బంగారం నిక్షేపాలను గుర్తిస్తున్నారు. దీనివల్ల పర్యావరణానికి నష్టం జరుగుతుంది. బంగారం ఉత్పత్తికి ఏ సూక్ష్మజీవులు ఉపయోగపడతాయో శాస్త్రవేత్తలు గుర్తించగలిగితే చెట్లు సహజ బయోలాజికల్ ఇండికేటర్స్ గా ఉపయోగపడతాయి. ఫలితంగా బంగారం కోసం అన్వేషణ డ్రిల్లింగ్ నుంచి సూక్ష్మజీవులు, చెట్లు బయోమ్యాపింగ్ కు మారుతుంది. తద్వారా ఈ ప్రక్రియ పర్యావరణ హితకరమైనది అవుతుంది. ఈ అధ్యయనం ప్రస్తుతం ప్రారంభ దశలోనే ఉంది. ఈ ప్రక్రియ ఇతర చెట్లకు, లోహాలకు కూడా వర్తిస్తుందా అనే అంశం భవిష్యత్తులో జరిగే పరిశోధనల ద్వారానే తెలుస్తుంది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.